Welcome to TG24TV. నేను మీ సుమలత. పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా హంసాత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో హంసాత్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు మహమ్మద్ యాకూబ్ పాషా జనగామ జిల్లాలో పలు మూలల గ్రామాల మసీద్ ఇమాంలను నెలకు సరిపడే నిత్యావసరకులను అందజేశారు. అనంతరం మహమ్మద్ యాకూబ్ పాషా మాట్లాడుతూ ఈ రంజాన్ మాసంలో ఇప్పటికే జనగామ జిల్లా వ్యాప్తంగా చాలా వరకు మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి మసీదులకు ఇఫ్తార్లో భాగంగా ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగిందని.
నేడు హంసాత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మసీద్ ఇమాంలకు నిత్యావసర సరుకులు అందించడంలో మాకు సహకరించిన దాతలకు పేరు పేరున వారికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఈ పవిత్ర రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరూ మారుమూల గ్రామంలో ఉన్న పేద మధ్యతరగతి ముస్లిం మైనార్టీలకు అండగా నిలవాలని, మసీద్ ఈద్గా కబ్రస్థాన్ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని అన్నారు. రానున్న రోజుల్లో హంసాత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇంకా అద్భుతమైన కార్యక్రమాలు చేపడతామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు గ్రామాల మసీద్ ఇమాంలు తదితరులు పాల్గొన్నారు.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। आज हम सब सारे इमाम देहाती के जो बचनापेट मंडल और जनगांव मंडल और लिंगाल घनपुर मंडल और नरमेटा मंडल, जितने भी जनगांव डिस्ट्रिक्ट में मंडल्स है, इस मंडल्स के सारे इमामा पूरे जनगांव के करीब नल्लुटला में जमा हुए हैं। जमा होने की वजह यह है कि हमसात सोशल फाउंडेशन मोहम्मद याकूब साहब ने उनके साथ दीगर जितने भी लोग उनके साथ खिदमत कर रहे हैं, उनके साथ जितने भी लोग हैं, सब मिलकर देहातियों के जितने भी इमाम हैं, सारे इमामों की यानी थोड़ी बहुत मदद करने के वास्ते ये लोग सामने आ गए हैं। इनको इमदाद कर रहे हैं कि यानी एक माह का राशन यानी ये लोग हमें।